Hi friends, welcome to my channel. మేమైతే ఇక్కడ నిజామాబాద్లో ఉన్న వేణుమాలకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మా బాబు అయితే ఒకే గోలగోలగా చేసేస్తున్నాడు వేణుమాలకి వెళ్దామని చెప్పేసి. మేమైతే వేణుమాలకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. లోపలికైతే ఎంట్రీ ఇద్దాం. చూడండి, లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే మనకైతే బట్టలు, ఫుట్వేరు, కిచెన్కి సంబంధించిన వస్తువులు, క్యాటరింగు అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ బట్టలు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, కానీ కాస్ట్లీగా ఉంటాయి. కాస్ట్లీ అంటే క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ట్రై చేయండి. ఇక్కడైతే పైకి వెళ్ళడానికి అయితే స్టెప్స్ అయితే లేవు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఈ విధంగా ఉన్నాయి స్టెప్స్ అయితే. ఈ స్టెప్స్ని చూసి అయితే మా అమ్మ మరదలు అయితే భయపడిపోయారు, ఇవి ఎక్కడ పడిపోతామని చెప్పేసి, ఇక్కడ వెక్కితే చక్కెర వస్తుందని చెప్పేసి. వాళ్ళైతే లిఫ్ట్లో వస్తామన్నారు. మా బాబు అయితే ముందుగానే వెళ్ళిపోతున్నాడు పైకి. చూడండి, వాడు వెళుతూనే నాకు ఇంకా జాగ్రత్తలు చెప్తున్నాడు, మమ్మీ సారీ అందులో ఇరుక్కుపోద్ది జాగ్రత్త అని చెప్పేసి. కానీ ఆ స్టెప్స్ ఎక్కేటప్పుడు మాత్రం పిల్లలు కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది కనిపిస్తుంది అయితే మా మరదలు, మా చిన్న కోడలు. చూడండి, ఇక్కడ ఆట వస్తువులు అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే కంప్యూటర్ కార్ డ్రైవింగ్ ఫ్రెండ్స్. ఇదైతే 5-6 అంతస్తులు ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో అయితే మనకు మూవీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మూవీ టికెట్స్ కూడా ఉంటాయి, హర్రర్ మూవీస్ కూడా ఉంటుంది. ఒక చీకటి రూమ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందులో అయితే హర్రర్ మూవీస్, మళ్ళా ఇట్లా మనకు పైకి వచ్చేలా ఉంటుంది ఫ్రెండ్స్. అది గడ్జిల్లా అనేది మనకు పైకి వచ్చేసి వాటర్ అనేది వేస్తుందంట ఫ్రెండ్స్. అందులో ఓన్లీ వన్ మెంబర్కి 100 రూపీస్ అంట ఫ్రెండ్స్ అందులో వెళ్ళడానికైతే. చూడండి, మా బాబు అయితే ఫిషింగ్ అయితే చేస్తున్నాడు. ఇక్కడ మా కోడలు అయితే ట్రైన్ పైన అయితే కూర్చుంది, నేను కూడా ఆడతా అని చెప్పేసి. చూడండి, ఒకతే కూర్చుంది ఇంత భయం లేకుండా. అది స్లోగానే తిరుగుతుంది ఫ్రెండ్స్, భయపడడానికి అందులో ఏం లేదు.
నా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత బాగా సంతోషపడుతుందో. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా రకరకాల గేమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ట్రై చేయండి. ఒక గేమ్ ఆడడానికి 40 రూపీస్ ఉంటాయి ఫ్రెండ్స్, 40 to 30 rupees ఉంటాయి. టైమింగ్ ఉంటుంది అందులో ఆడడానికి. చూడండి, మా చిన్న కోడలు కూడా కూర్చున్నది దానిపైన, ట్రైన్ పైన. ఈ లైటింగ్ని చూసి అయితే మా చిన్న కోడలు చాలా సంతోషపడుతుంది ఫ్రెండ్స్. వాటిని పట్టుకోవాలి పట్టుకోవాలని చెప్పేసి. చూడండి ఎంత ఎగ్జైటింగ్గా ఉందో. మా బాబు అయితే పడుకొని మరీ డ్రైవింగ్ చేస్తున్నాడు. అంటే జనరల్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్ ఇట్లాంటి కొద్దిగా ఆడిపిస్తే ఫ్రెండ్స్ పిల్లలకి. చూడండి, మా అయితే గేమ్స్ అయితే ఆడడం అయితే అయిపోయింది. మేమైతే బయటకైతే వెళ్ళిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా గడ్జిల్లా అని ఉంది కదా, అదైతే మనకు ఆ రూమ్లోకి వెళ్తే అయితే మన పైకి వచ్చినట్టు అవుతుందంట ఫ్రెండ్స్. మన పైన అయితే వాటర్ జల్లి చేస్తే వెళ్తుందంట. చూడండి, ఇక్కడ కింద గ్రౌండ్లో వచ్చేసి మన పిల్లలకు అందులో బస్సులో కూర్చోబెట్టుకొని ఇక్కడ మొత్తం రౌండ్ వేస్తారు ఫ్రెండ్స్. చూడండి, మేమైతే మొత్తం తిరిగేసి వచ్చేసాము. మేమైతే ఎగ్జిట్ అవుతున్నాము. చూడండి, ఇక్కడ చాక్లెట్లు, ఫుట్వేరు, ఇక్కడ డ్రెస్సింగ్స్, ఇక్కడైతే కిచెన్కి సంబంధించిన వస్తువులు, దేవుని విగ్రహాలు, ఇళ్ళకి సంబంధించిన టెడ్డీ బేర్స్ గిన ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా మనకు ఇష్టం వచ్చిన మెటీరియల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, క్లాత్ అయితే చాలా బాగుంది. రేట్ వచ్చేసి కొద్దిగా ఎక్కువే ఉంటుంది, కానీ రేటుకు బట్టి క్వాలిటీ అనేది కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ ఒక జంపింగ్ జపాంగ్ ఉంది ఫ్రెండ్స్.